నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 2వ డివిజన్ గుడిపల్లిపాడులోని శివాలయ అర్చకుడుగా కార్పొరేటర్ రామ్మోహన్ వలన బ్రాహ్మణుడైన నేను మూడేళ్ల నరకాన్ని చూశానని దేవస్థానం అర్చకుడు ఆవేదన వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి సన్నిధిలో ముందుగా అర్చనకు ఎవరు పేర్లు నమోదు చేసుకుని ఉంటే వారికే పూజా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, స్వామి సన్నిధిలో హెచ్చుతగ్గులు లేవని గుర్తు చేశారు. స్వామివారి నిత్య పూజ విధానంలో మేకల అనిల్ నాకు ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదని, వరుస క్రమంలో వచ్చిన భక్తులకు పూజలు చేస్తుంటే కార్పొరేటర్ తప్పుడు ప్రచారం చేస్తున్నాడని గుర్తు చేశారు. అర్చకుడుగా నాకు ఇవ్వాల్సిన జీతభత్యాలు గడిచిన కొంతకాలంగా సక్రమంగా ఇవ్వకుండా కార్పొరేటర్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నందు వెలసి ఉన్న శ్రీ కాశీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు నేను గత 15 సంవత్సరాలుగా అర్చకుడిగా విధులు నిర్వహిస్తున్నాను. ఆ సమయంలో 9 సంవత్సరాలు బాలాలయంగా ఉన్నది. ఆ బాలాలయంకి కనుపూరు వెంకటేష్ గారు నాకు సరైన సమయానికి జీతము ఇచ్చి గౌరవంగా చూసుకున్నారు. తర్వాత 27/6/2021 నాడు నూతనంగా ఆలయం నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి మండల పూజలు అయిన తదుపరి అప్పటి ప్రభుత్వం వాళ్ళు ఈ గుడిని వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి అప్పుడు కమిటీ వారు మండల పూజలప్పుడు నాకు 10,000 జీతం నిర్ణయించినారు. ఆ తర్వాత వీళ్ళు ఈ ప్రభుత్వం వాళ్ళు ఈ ఆలయాన్ని తీసుకున్నారు. అప్పుడు అక్టోబర్ 2022కి డీడీ అనేది శాంక్షన్ అయింది ఈ గుడికి. అప్పటిదాకా 10,000 రూపాయలు జీతం ఇస్తున్నారు. అప్పుడు నాకు ఒక నెల జీతం ఇవ్వలేదు 10,000. తర్వాత గత 2 నెలలుగా నాకు 5-5 వేలు జీతం ఇవ్వలేదు. మొత్తం 20,000 రూపాయలు జీతం నాకు <clears throat> ఇవ్వలేదు. అది అడిగితే ఇప్పుడు ప్రభుత్వం గెలిచింది వాళ్ళని అడిగి తీసుకోమన్నారు.
ఎవరన్నారు?
కార్పోరేటర్
పేరు?
రామ్మోహన్ యాదవ్ గారు అన్నారు. అది అప్పుడు గుడిని అనిల్ గారు చూసుకుంటున్నారు. కావున గుడికి సంబంధించి అన్ని విషయాలు ఆయనకు చెప్పడం జరిగింది. అది గుడికి సంబంధించి ఆయన అన్ని విషయాలు ఆయనకు చెప్పడం జరిగింది. ముందుగానే ఈ వెంకటేష్ గారు ఉన్నారు కదా, వారి ఉభయం వారికి చెప్పి ఉన్నారు. వారు నాకు చెప్పారు. అందుకని మొదట వాళ్ళకి చేసి తర్వాత మీకు చేస్తాం, ముందర వాళ్ళు చెప్పారు కాబట్టి అని నేను చెప్పాను. ఎటువంటి సంబంధం లేదు ఈ విషయంలో. అది ఎవరు వస్తే వాళ్ళకి చేస్తాము. ఉభయం మటుకు ముందరగా వాళ్ళు చెప్పి ఉన్నారు ఆ రోజుకి, ఈరోజు ఉదయం. అందుకని ముందర వాళ్ళకి చేసి తర్వాత మీకు చేస్తామని చెప్పారు. అదే వాళ్ళకి చెప్పింది. అది వాళ్ళు అట్లా ముందర మాకు చేయండి అని అట్లా అంటున్నారు. అది మహాశివరాత్రి చేసుకుంటారు వెంకటేష్ గారు.
అదేవిధంగా ఎవరైనా ముందు చెప్తే వాళ్ళకే ముందుగా చేస్తారు.
చేసుకుంటారు. అట్లా అది జరిగింది అక్కడ. అనిల్ గారితో ఎటువంటి సంబంధం లేదు.
అటు కాకుండా వేరే వాళ్ళు వచ్చి ముందు చేయమన్నారు.
సంబంధం లేదు.
ఓకే. ఎవరు?
రామ్మోహన్ యాదవ్ గారు మాటలతోటి నన్ను తీసేయాలని కూడా చూశారు ఆ సమయంలో.
ఎందుకని? అన్నేళ్ళ నుంచి దైవ సేవలో ఉన్నారు కదా, ఎందుకని?
ఎందుకని అంటే అది అంటే వాళ్ళ అక్కడ వాళ్ళు మనుషులు చెప్పటం వల్ల, వాళ్ళ మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు వీళ్ళకి ఈయన ఫోన్ చేసి ఆయన నన్ను తిడుతూ ఉండి తీసేయాలని కూడా చూశారు. అది పరమేశ్వరుడి దయ వల్ల ఎట్టో నేను ఉండిపోయాను. చాలా బాధ పెట్టారు నన్ను. నేను చాలా సంవత్సరాలు వేరే గుళ్ళల్లో చేశా, కానీ ఈ 3 సంవత్సరాలు వీళ్ళు పెట్టిన టార్చరు నేను ఇప్పటిదాకా ఎక్కడ కూడా అనుభవించలేదు. చాలా బాధ పెట్టారు బ్రాహ్మణ్ణి, చాలా అవమానించి చాలా ఇది చేశారు నన్ను. ఈ ఇంత 3 సంవత్సరాలు పడిన బాధ ఎక్కడ పడలేదు. చాలా బాధ పెట్టారు సార్.
అప్పుడు మీరు ఎండోమెంట్కి కానీ కమిటీ మెంబర్లకు కానీ గ్రామ ప్రజలకు కానీ చెప్పుకోలేదా సమస్య ఇదని?
వాళ్ళే అక్కడ ఉంటారు కదా సార్, ఏం చెప్తున్నారు, నేను ఎటు చెప్పలేక అట్లే నాలో నాలో బాధపడుతూ ఈ 3 సంవత్సరాలు అట్లే అనుభవించి చాలా బాధ పెట్టారు సార్.
ఇప్పుడు అటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఏం లేవు, వాళ్ళు బాగానే చూసుకున్నారు. నేను చెప్పాను వెంకటేష్ గారు ఫస్ట్ గౌరవంగానే సమయానికి జీతం ఇచ్చి గౌరవంగా నన్ను చూసుకున్నారు.
స్వామి చాలే.